చేసినటువంటి కార్యక్రమం కొంచెం మనకు వర్షం అనేది ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా మన గౌడ
కొంతమంది దిగిన తర్వాత కొంతమంది వచ్చి అందరూ ఫోటోలు దిగండి. కొంతమంది దిగిన తర్వాత కొంతమంది రండి, అందరూ ఒక్కసారి రావద్దు. ఫోటోలు దిక్కుంటూ దిగండి కిందికి.
మళ్ళీ ఒక గంట తర్వాత కూడా మన సంజయ్ అన్న మళ్ళీ వస్తారు. ఇద్దరు మంత్రులతో పాటు అన్న కూడా మళ్ళీ వస్తారు కాబట్టి వారు కొన్ని కార్యక్రమాలు చూసుకొని మళ్ళీ ఒక గంట తర్వాత.
డిలే పెట్టన్న, డిలే పెట్టు కొంచెం. సామాజిక న్యాయము వంచిన పాపన్నకు సలామో, పౌరుషానికి సలామో. పాపన్నకు సలామో, పౌరుషానికి సలామో. ఆహా, మొగలాయి రాజులతో యుద్ధము చేసి, బడుగులనందరినీ సిద్ధము చేసి, గోలుకొండపై పాదము మోపి, బహుజన రాజ్యము జెండలు పాతి. స్వయం పాలన సైరను ఊది, సామాజిక న్యాయం వంచిన పాపన్నకు సలామో, పౌరుషానికి సలామో. పౌరుషానికి సలామో. పాపన్నకు సలామో, పౌరుషానికి సలామో. పాపన్నకు సలామో, పౌరుషానికి సలామో. ఆహా, ఊళ్ళకు ఊళ్ళను చుట్టూ ముట్టి, దొరికినోళ్ళ అరగబట్టి కొట్టి, అణచివేత దోపిడి పైన కన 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 నిప్పులు.
మరొక ముఖ్య విషయం ఏమిటంటే, గౌరవ మంత్రివర్యులు, IT శాఖ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మరియు మన ఈ జిల్లా మంత్రివర్యులు
వెళ్ళడం జరిగింది. కానీ ఇంకా ముఖ్య రాష్ట్ర నాయకులు మన మాజీ మంత్రివర్యులు యాదగిరి గౌడ్ గారు, మన రాష్ట్ర మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, అలాగే ఇంకా శాసనసభ్యులు, ముఖ్య అతిథులు రావాల్సి ఉంది. మీరంతా ఉండే
MLAగా చేసుకొని అలా ఒక డిప్యూటీ సీఎంగా చూసే వాళ్ళమని నా అయితే నాకు గట్టిగా బలమైన కోరిక ఉండే. ఏదైనా దేవుడు మన మంచికే చేస్తారు. ఇంకా మంచి మంచి పెద్ద పదవి.
పాపన్న గౌడ్ గారికి, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి. బహుజనుల గురించి, అణగారిన వర్గాల గురించి ప్రతి ఒక్కరము కూడా, ప్రతి బహుజన బిడ్డ ఆ బానిసత్వాన్ని, ఎదుర్కొన్నటువంటి ప్రతి ఒక్క బహుజన బిడ్డ కూడా పోరాటం చేస్తానే ఉన్నారు. ఎక్కడికక్కడ కూడా మనం చూస్తున్నాం, పార్టీలకు అతీతంగా కొట్లాడుతూనే ఉన్నారు. ఎవరి గోడును వాళ్ళు ఏ విధంగా వెళ్ళబుచ్చుకోవాలో ఆ విధంగా వెళ్ళబుచ్చుకుంటున్నారు. ఇప్పుడు కాదు, గతంలో మనం మాట్లాడుకుంటూ ఉంటాం, ఒక జ్యోతిబాయి పూలే గారని, అంబేద్కర్ గారు బహుజనుల కోసం పోరాటం చేశారని మాట్లాడుతూ ఉంటాం. వారి గొప్పల గురించి చెప్తూనే ఉంటాం, వాళ్ళ పోరాట పటిమని చెప్తూనే ఉంటాం. కానీ వారికంటే ముందుగానే 16వ శతాబ్దంలో అణగారిన వర్గాల కోసం, బహుజనుల బాగు కోసం ఆనాటి అగ్రకులాల బానిసత్వాన్ని, భూస్వామ్యత్వాన్ని ఎండగడుతూ తనకంటూ అప్పుడు ఎవరు రాకున్నా, ఎవరు ముందుకొచ్చే పరిస్థితి లేకున్నా వీరుడై శూరుడై తన పోరాట పటిమే ఒక ఆయుధంగా మార్చుకొని ముందుకెగిరి ముందుకురికి దక్కన్ నేలపైన తనకంటూ ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకొని బహుజన రాజ్యాన్ని మొట్టమొదటిగా రూపుదిద్దినటువంటి బహుజన రాజు మన సర్దార్ పాపన్న గౌడ్ గారు. నిజంగా.
మనం పనిచేస్తూ అవన్నిటిని కూడా సాధించుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. గౌడ కులంలో ఎందరో సీనియర్లు ఉన్నారు.
గౌడ కులస్తులకి లెక్క కాకుండా గోల్కొండ నవాబులను ఎదిరించి గోల్కొండ కోట పైన సామాజిక న్యాయంతో సామ్రాజ్యాన్ని స్థాపించిన సర్వాయి సర్దార్ పాపన్న గౌడ్ యొక్క విగ్రహాన్ని జగిత్యాల పట్టణం స్థాపించుకోవడం అత్యంత గర్వంగా భావిస్తూ, మళ్ళీ నా యొక్క అనుబంధం ఇక్కడ నేను ఎంపీ కాకముందే ఇక్కడ మళ్ళీ డాక్టర్ చంద్రశేఖరరావు గారు మీరు పిలిచినప్పుడు గౌడ సంఘం తరఫున అప్పుడు ఒక జాగా ఉండే మళ్ళీ లేకుండే అప్పుడు అది మీరు కట్టడానికి కొరకు తీసుకున్నాం కదా, అది అప్పుడు కట్టలేదు, కట్టాం కూడా కదా కొంచెం. దాన్ని ఏం చేసేటప్పుడు అది హాల్ కట్టారా కళ్యాణంలో చేసారు. అప్పుడు హాస్టల్ కూడా అనుకున్నాం కదా అప్పుడు అది. మళ్ళీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి మంత్రి కుల బాంధవ్యుడు పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ ఉన్నారు. మీరు చెట్ల పెంపకం అనేది అంటే కల్తీ అరికట్టాలంటే చెట్లు పెంచాలి, ప్రభుత్వం యొక్క సహాయం దీనికి అవసరం చాలా. గత ప్రభుత్వం నాటుతుందని చెప్పి ఎంత చేసిందో తెలియదు కానీ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక సొసైటీలను బాగా బలోపేతం చేయాలి, చెట్లు నాటకం చేయాలి, దానికి తగిన సహాయం ప్రభుత్వం తరఫున తీసుకురావడానికి కొరకు నా కృషి ఉంటుంది. వ్యవసాయ శాఖ మంత్రి కూడా మన ఎక్సైజ్ శాఖ మంత్రితో కూడా మాట్లాడడం, చెట్లు పెంపే చేస్తాం.
వచ్చేటప్పుడు చెప్పిండ్రు నాకు, ఇట్లా సర్దార్ పాపన్న విగ్రహ ఆవిష్కరణ ఉన్నదని చెప్పిండ్రు. కానీ చాలా లక్కీ నేను ఇట్లా పోత పోత ఆగడం జరిగింది. ఫస్ట్ సర్దార్ పాపన్న గురించి మేము V6 channel పెట్టినప్పుడు అప్పుడు అందరు వచ్చి కోరిందన్నమాట, సార్ మీరు మంచి ఆర్టికల్ పబ్లిష్ చేయాలని. అయితే మేము V6లో మంచి ఆర్టికల్తో పాటు వెలుగులో కూడా మంచి ఆర్టికల్ సర్దార్ పాపన్న గారి గురించి రాసినాము. చాలా సంతోషము ఈరోజు మీతోని ఈ విగ్రహ ఆవిష్కరణకి రావడము. మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మన స్నేహితుడు మధు యాష్కి గౌడ్ గారు. సో జై పాపన్న.
అందరికీ మాకు తెలుసు సార్, మీరు జగిత్యాల జిల్లాకి అప్పుడు ఎక్కడ కొన్ని పోలీస్ స్టేషన్లో ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ, ఎక్కడైనా గౌడ సంఘం ఇష్యూస్ వచ్చినా కానీ, లేదా ఏదైనా చెట్ల ప్రోగ్రామ్ ఉన్నప్పుడు కానీ మీ ధైర్యం చూసుకొని మేము చాలా మందికి ముందుకు కొట్లాడినాం సార్. మీరు మా వెన్నంటి ఉన్నారు, మా వెనుకున్నారు, మాకు ఏదైనా అవసరం వస్తే సార్ గారు ఉన్నారు అని చెప్పి మేమందరం కూడా రోడ్లపైన ధర్నాలు చేసినా కూడా రోజులు ఉన్నాయి సార్. ఆ రోజు మీరు ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి కూడా మాకు ఫోన్ చేసి మీరు కోనాపూర్లో గౌడ్స్కి ఇబ్బంది అయింది, అక్కడ మీరు డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి గట్టిగా వార్నింగ్ చేయడంతో కూడా ఆ సందర్భంలో మేము అన్నీ కూడా మాకు గుర్తున్నాయి. మీరు మళ్ళీ మళ్ళీ జగిత్యాలకి ఎప్పుడు కూడా వచ్చి మా ఎంబడి మీరు ఉంటే ఇంకా మేమందరం కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేసుకుంటాం సార్. మీ గవర్నమెంట్లో ఇప్పుడు మీరు మెయిన్
మరి మన జిల్లా మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సార్ గారికి మరొకసారి స్వాగతం పలుకుతూ జిల్లా అధ్యక్షులు గారిని చంద్రశేఖర్ గౌడ్ గారిని సభ నడిపించవలసిందిగా కోరుతా ఉన్నాను.
గౌడ సంఘం సభ్యులందరూ
ప్రారంభోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా మరో మంత్రివర్యులు సోదరులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు సోదరులు మధు యాష్కి గారు, స్థానిక శాసనసభ్యులు సోదరులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, అందరికీ ఇక్కడ విచ్చేసిన మీ అందరు కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన చంద్రశేఖర్ గౌడ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా పెద్దలు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అటు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ దగ్గర కానీ రాష్ట్రంలో కానీ బలహీన వర్గాలకు న్యాయం జరగాలని ఎప్పుడు మాట్లాడుతున్నటువంటి మా మాజీ పార్లమెంట్ సభ్యులు మా అన్న మధు యాష్కి అన్న గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు స్థానిక డాక్టర్ సంజయ్ కుమార్ గారు, సహచర మా చొప్పదండి శాసనసభ్యులు మా సత్యన్న గారు, ముఖ్యంగా జిల్లాకు సంబంధించిన గౌడ అధ్యక్షుడు చంద్రశేఖరన్న కుటుంబానికి నాకు చాలా దగ్గర ఆప్త కుటుంబము. వారి బావమారిది నాకు ఎలక్షన్ పిటిషన్లో గొప్పగా సాయం చేసినటువంటి వారు మా అడ్వకేట్ గారు. మరి వారి కుటుంబం నాకు అన్ని విధాలు కూడా కష్టకాలంలో మాకు రామచంద్ర గౌడ్ గారు కానీ ఆ వారి యొక్క మామయ్య గారు జస్టిస్ ఈశ్వరయ్య గారు నాకు అండగా ఉన్నారు ప్రతి కష్టంలో. మేము ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో కూడా మన గౌడ పరంగా వస్తే ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులే మా మహేష్ కుమార్ గౌడ్ గారు. మరి మీ గౌడకు సంబంధించిన మా జిల్లా గౌడ ఏదైతే కుల బాంధవులందరూ కూడా మీ లక్ష్మణ్ కుమార్గా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా, ఈ జిల్లా మంత్రిగా మీరు ఏదైతే న్యాయమైన విషయం లోపల మా ముందు పెడుతున్నారో మనందరి శ్రేయభిలాషి ఈ జిల్లాకు పెద్దన్నలాగా ఉన్నటువంటి మా శ్రీధర్ బాబు గారు ఉన్నారు. తప్పకుండా ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల, మన శ్రీధర్ బాబు గారు మన నాయకులు గారి నేతృత్వం లోపల గౌడ బాంధవులకు ఏదైతే మీరు అడుగుతున్నటువంటి ఎక్స్గ్రేషియా కానీ, మీకు అడుగుతున్నటువంటి 5 లక్షల రూపాయలకు సంబంధించిన విషయంలో కానీ, స్థలం విషయంలో కానీ తప్పకుండా ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా ప్రభుత్వ పరంగా మేము అన్ని విధాలు కూడా మా ప్రయత్నం ఉంటుందని కూడా మనవి చేసుకుంటూ మా చంద్రశేఖర్ అన్నకు, మా ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించిన గౌడ సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున సర్దార్ పాపన్న గౌడ్ విగ్రహావిష్కరణ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం అందరికీ.
గౌరవ పెద్దలు సర్వాయి పాపన్న గారి విగ్రహావిష్కరణ సందర్భంలో ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తా ఉన్న సోదరులు డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ గారికి, మరి స్థానిక గౌరవ శాసనసభ్యులు పెద్దలు డాక్టర్ సంజయ్ గారికి, సహచర మంత్రివర్గ సోదరులు, మిత్రులు, మరి ఈ జిల్లాకు సంబంధించి సంక్షేమానికి సంబంధించి పెద్దపీట వేయాలని ఆలోచన చేస్తా ఉన్న ప్రభుత్వ వారధిగా ఈరోజు మంత్రిగా ఉన్న మన ప్రాంతవాసి లక్ష్మణ్ కుమార్ గారికి, మాజీ పార్లమెంట్ సభ్యులు, మా సీనియర్ నాయకులు, ఈ ప్రాంతంలో ఉండి మొట్టమొదటి గొంతు వినిపించిన, తెలంగాణ గురించి గొంతు వినిపించిన మా మధు యాష్కి గౌడ్, మొత్తం రాష్ట్రంలోని ఎవరైనా వినిపించినట్టే కాంగ్రెస్ తరఫున ఈయనే వినిపించారు. మరి వారు, అదేవిధంగా మా గౌరవ సహచర శాసనసభ్యులు సత్యం గారికి, పెద్దలు, మాజీ మంత్రివర్యులు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్, ఏ ఊరికి పోయినా గీత కార్మికులు లేకుంటే ఊరు వ్యవస్థ నడదు, పట్టణ వ్యవస్థ కూడా నడదు.
ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా కళ్ళు గీత కార్మికులకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము చెప్తా ఉన్నాం, వారి సంక్షేమమే ప్రధానమైన ధ్యేయంగా ముందుకు వెళ్తా ఉన్నాం. మరి మన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నేను కోరుతా ఉన్నా, ఈరోజు సర్దార్ పాపన్న గౌడ్ ఒక గౌడ్కళ్ళకి కాదు, అందరికీ కూడా ఆదర్శనీయమైన ఒక స్ఫూర్తిదాత ఆయన. పోరాటం స్ఫటిమతో ఆనాడున్న సాంఘికపరమైన మరి సమాజానికి సంబంధించి సమాజంలో రుగ్మతలు లేకుండా ఆనాడు పెద్దలతోనే పోరాటం చేసిన వ్యక్తి వారు. ఈరోజు మనం అందరం విగ్రహ ఆవిష్కరణ సందర్భంలో స్మరిస్తా ఉన్నాం. వారు కానీ ఈరోజు వారి స్ఫూర్తిని తీసుకొని మొత్తం యావత్ సమాజానికి బాగుపడాలి, ప్రధానంగా బడుగు వర్గాలు, బలహీన వర్గాలకు సంబంధించిన వారి సంక్షేమమే ప్రధానమైన ధ్యేయంగా ఒక పక్షాన రిజర్వేషన్ ప్రక్రియను చేపట్టాలని మనము పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్ర శాసనసభలో ఇక్కడున్న మా సత్యం గారు కానీ, మా డాక్టర్ సంజయ్ గారు కానీ, మా లక్ష్మణ్ కుమార్ కానీ, ఈరోజు శాసనసభ్యులు కానీ మంత్రులు అందరం కూడా మా ప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలని మధు యాష్కి గౌడ్ గారు అయితే అనేక సందర్భాల్లో దాని గురించి బయట మాట్లాడుతూ మాకు ప్రోత్సాహం చేస్తూ ముందుకు నడిపిన వ్యక్తి. దాంట్లో భాగంగానే అక్కడ ఉన్న గీతా కార్మికులకు కూడా మేలు జరిగే మరి అంశాలు ఇప్పుడే చంద్రశేఖర్ గౌడ్ గారు చెప్తా ఉన్నారు. ఈ ప్రాంతానికి సంబంధించి స్థలం ఏర్పాటు, ఈ స్థలం ఏర్పాటు భాగంలో ఇప్పుడే గౌరవ శాసనసభ్యులు మరి వారి అంతఃపూర్వకమే ఈ ప్రయత్నం మొదలు పెడుతున్నామని చెప్పిండ్రు. మేము కూడా కలెక్టర్ గారితో మాట్లాడతాం. ఇక్కడ ఉన్న మా స్థానిక సోదరుడు లక్ష్మణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో అవి తీసుకొని వెళ్తాం. ఇంకా మా గౌడ పెద్దలందరూ చెప్తా ఉన్నారు హాస్టల్ కావాలని, అన్న నువ్వే కదా చెప్పింది. తప్పకుండా ఇక్కడ మా చంద్రశేఖర్ గౌడ్ గారు ఉన్నారు, బలంగా ఉన్నాడు అన్నిట్లా కదా. మా మధు యాష్కి బాయ్ ఉన్నాడు, 10 మందికి చెప్తే 10 తీర్ల సపోర్ట్ చేయడానికి ఉన్నారు. మా రాజేశం గౌడ్ సాబ్ ఉన్నారు. వారు ఏం సంకల్పిస్తే ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇక్కడ తప్పకుండా విద్యార్థుల పక్షాన హాస్టల్ నిర్మాణం చేసే భాగంలో వారు తీసుకున్న అడుగుకు మా తరఫున, మా లక్ష్మణ్ గారి తరఫున పూర్తి స్థాయిలో ఇంకా పెద్ద ఎత్తున సహకరిస్తాం. దాన్ని మొదలుపెట్టే కార్యాచరణ తీసుకునే ప్రయత్నం చేయండి. మేము ఉంటాం, తప్పకుండా అది పూర్తి స్థాయిలో చేద్దాం. పిల్లలందరూ బాగా చదువుకోవాలి. మళ్ళా చదువుకున్నాక చెట్టు ఎవరు ఎక్కరు.
ఎక్కుతారానే? చదువుకోవాలి, నేను చెప్తున్నా, చదువుకోవాలా. ఈరోజు దానిపై ఆధారపడి ఉండి ఆదాయంపై ఆధారపడిన వాళ్ళకి ఈరోజు మనం ఏం చేసినాం? మన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కాటమయ్య కిట్లు ఇచ్చినాం. ఒక ప్రయత్నం అది. ఎవరికి ప్రమాదవశాత్తు ఏ ఇబ్బంది రాకూడదని అది ఇచ్చి మొదలుపెట్టిండు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ క్రమంలో ఇంకేం చేయాలి సంక్షేమం విషయంలో? మీకు సంబంధించిన ఏదైనా చిన్న చిన్న ఉంటాయి, డిపార్ట్మెంట్ పరంగా ఉంటాయి, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ చూస్తూనే ఉన్నారు. ఎవరికి కూడా కల్తీ లేకుండా కళ్ళు అమ్ముకునే వాళ్ళకి గౌరవం ఇవ్వాల్సిందే. ఏ డిపార్ట్మెంట్ అయినా మేమైనా ఎవరైనా ఇవ్వాలి, ముందుకు తీసుకెళ్ళాలి. అది స్పష్టంగా రూల్ ఇది. ఎందుకంటే మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇంకా ఇప్పుడే చెప్తా ఉన్నారు మా చంద్రశేఖర్ గౌడ్ గారు, ఇంకెన్ని కొన్ని కార్యక్రమాలు చేయాలి, చెట్లు ఎక్కేందుకు కష్టమవుతుంది, చెట్లు లోపలి ప్రాంతానికి ఉంటుంది, ఏ విధంగా చేయాలో ఆలోచన చేస్తాం. మీ సంక్షేమమే మా ప్రధాన ధ్యేయంగా ముందుకెళ్తాం. ప్రేమపూర్వకంగా నన్ను ఇక్కడికి పిలిచిన మా గీత కార్మిక సోదరులకి, మీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా చంద్రశేఖర్ గౌడ్ గారికి, మా ఎమ్మెల్యే గారికి, ప్రత్యేకంగా మా మధు యాష్కి గౌడ్ గారికి గట్టిగా మీరు బలం పెట్టాలానికి మేమంతా ఉన్నాం. పోరాటం చేసిన మొదటి వ్యక్తి మరి వారితో పాటు అందరికీ కూడా మేలు జరగాలని మేమందరం కూడా ఈరోజు గీతా కార్మికులకు సంబంధించి తప్పకుండా ముందుంటాం. ఇంతకుముందే మా మహేష్ గౌడ్ గారు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, అందరిపైన కూర్చున్నాడు ఇప్పుడు ఆయన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా. మరి వారితో కూడా మేము వివరిస్తాం ఇక్కడ ఉన్న సమస్యలు, వారితో కూడా చర్చిస్తాం. వారి తప్పకుండా సహకారం ఉంటుంది. వారి తరఫున కూడా మీకు అందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ నన్ను పిలిచినందుకు మీకు అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు.